ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. వక్ఫ్ సవరణ బిల్లు 2024పై సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ రూపొందించిన నివేదికను రాజ్యసభ ఈరోజు ఆమోదించింది. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అదుపులో ఉందని, ప్రజలను భయాందోళనకు గురి చేయవద్దని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి పెట్టుబడులతో వచ్చే సంస్థలకు మరింత వేగంగా అనుమతులు అందించేందుకు చర్యలు చేపట్టామని ప్రభుత్వం తెలిపింది. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ప్రజల సమస్యలను పరిష్కరిస్తామని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, భారత కోకిల సరోజినీ నాయుడు జయంతిని పురస్కరించుకుని ఈరోజు జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. వక్ఫ్ సవరణ బిల్లు 2024పై సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ రూపొందించిన నివేదికను కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాజ్యసభలో ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా సభలో గందరగోళం నెలకొంది. నివేదికపై ప్రతిపక్ష సభ్యులు నిరసన తెలిపారు. తాము సమర్పించిన అసమ్మతి నోట్ను తొలగించారంటూ నిరసన చేపట్టి సభలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో రాజ్యసభను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ 20 నిమిషాల పాటు వాయిదా వేశారు. అనంతరం సభ ప్రారంభమైనప్పటికీ ప్రతిపక్షాలు తమ నిరసనను కొనసాగించాయి. ఈ నిరసనల మధ్యే వక్ఫ్ బిల్లు నివేదికకు రాజ్యసభ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అదుపులో ఉందని, ప్రజలు ఆందోళనకు గురికావద్దని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. ఈరోజు ఆయన సచివాలయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ వ్యాప్తి నియంత్రణకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని తెలిపారు. రెడ్ జోన్లో ఉన్నవారు మినహా మిగిలిన వారు కోడి మాంసం, గుడ్లను ఆహారంగా తీసుకోవచ్చని స్పష్టం చేశారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసేలా బర్డ్ ఫ్లూ వ్యాప్తిపై వదంతులు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి అచ్చెన్నాయుడు వివరిస్తూ,
మీడియాలో విపరీతంగా కొంతమంది పోటీపడి దీని మీద భయాందోళన సృష్టిస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వాస్తవాలు తెలుసుకోకుండా ఆదరాబాదరిగా ప్రకటనలు చేసి ప్రజలకు భయాందోళన చేస్తే ప్రభుత్వం సీరియస్ గా కూడా తీసుకుంటుందని స్పష్టంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్రానికి పెట్టుబడులతో వచ్చే సంస్థలకు మరింత వేగంగా అనుమతులు అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ప్రస్తుతం అమలులో ఉన్న సింగిల్ డెస్క్ బ్యూరో టాస్క్ ఫోర్స్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తుందని పేర్కొంటూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. సులభతర వాణిజ్య నిబంధనలను మరింత సులువుగా మార్చాలన్నదే దీని ముఖ్య ఉద్దేశమని వివరించింది. పెట్టుబడులతో వచ్చే వారికి మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొంది. దీనివల్ల అవసరమైన అన్ని క్లియరెన్స్లు, అనుమతులను ఒకే చోట పొందే వెసులుబాటు పారిశ్రామికవేత్తలకు లభిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది.
వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ప్రజల నుంచి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. ఈ రోజు ఉదయం అనంతపురం ఆకాశవాణి ప్రాంతీయ కార్యాలయం వైద్య ఆరోగ్య శాఖపై నిర్వహించిన అనంతమిత్ర ఫోన్ ఇన్ ప్రత్యక్ష కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని శ్రోతలతో మాట్లాడారు. కార్యక్రమంలో భాగంగా ప్రజలు వారి సమస్యలను ఆయనకు తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ 15 మంది పౌరులతో మాట్లాడానని, తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తానని స్పష్టం చేశారు. జిల్లా ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ విజ్ఞప్తి చేస్తూ,
ఈరోజు All India Radio phone in కార్యక్రమంలో వైద్య మరియు ఆరోగ్య సేవల గురించి మాట్లాడుకోవడం జరిగింది. 15 కాలర్స్ కాల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్స్ రిక్రూట్మెంట్ అవ్వాలి మరియు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్ అవ్వాలని కోరడం జరిగింది. అలాగే వికలాంగు సర్టిఫికేట్, ఇందులో కేంద్ర ప్రభుత్వం నుంచి UDID అనేది కూడా వచ్చింది, అంటే యూనిక్ డిసెబిలిటీ ఐడెంటిటీ అనేది, దాన్ని కూడా అమలు చేయాలని అడగడం జరిగింది. ఇదే కాకుండా వివిధ సమస్యలు అంటే పంచాయత్ సమస్యలు మరియు భూమి సమస్యలు ఇవన్నీ కూడా అడగడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి ఉన్నటువంటి సందేశాలని కూడా ప్రజలకి చెప్పడం, చట్ట ప్రకారం ఉన్నటువంటి క్లారిఫికేషన్ కూడా ఇవ్వడంతో ఒక కాన్వర్సేషన్ జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి వారం కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, భారత కోకిల, స్వతంత్ర భారత తొలి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు జయంతి ఈరోజు. ఆమె జయంతి సందర్భంగా ఈ రోజును జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. 1879 ఫిబ్రవరి 13వ తేదీన హైదరాబాద్లో జన్మించిన సరోజినీ నాయుడు స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించడంతో పాటు స్త్రీ విద్యకు విశేష కృషి చేశారు. రచయిత్రిగా పలు రచనలు చేసిన ఆమె 1949 మార్చి 2వ తేదీన తుది శ్వాస విడిచారు. సరోజినీ నాయుడు జయంతి సందర్భంగా దేశానికి ఆమె చేసిన సేవలను స్మరించుకుంటూ ప్రజలు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే పంచాయతీ ఎన్నికల్లో పోటీకి అనర్హులన్న నిబంధనను పంచాయతీరాజ్ చట్టం నుంచి తొలగిస్తూ తీసుకున్న నిర్ణయంపై న్యాయశాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. నవంబర్లో జరిగిన శాసనసభ సమావేశాల్లో సవరణ బిల్లును సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. దీనికి గవర్నర్ ఆమోదం కూడా లభించడంతో తాజాగా గెజిట్ విడుదల చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత, కృష్ణా జిల్లా గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీని Vijayawada పటమట పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే పోలీసులు ఆయనను Vijayawada కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తరలించారు. కాగా వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో కృష్ణా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ పోలీస్ యాక్ట్ 30 అమలులో ఉన్నాయని పోలీస్ సూపరింటెండెంట్ are Gangadhar Rao తెలిపారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థాయిలో ప్రభుత్వాసుపత్రుల పనితీరుపై నిరంతర సమీక్ష జరుగుతోందని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు తెలిపారు. సచివాలయంలోని వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి నిన్న ఆయన రాష్ట్రంలోని 256 ప్రభుత్వ ఆసుపత్రుల సూపరింటెండెంట్లు, పరిపాలనా అధికారులతో దృశ్య మాధ్యమ విధానం ద్వారా ఆసుపత్రుల సేవల నాణ్యతపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణబాబు మాట్లాడుతూ మొత్తం 6 అంశాలపై ప్రజాభిప్రాయ సేకరణ జరగ్గా 5 అంశాలకు సంబంధించి ప్రజల్లో సానుకూలత మెరుగైందని అన్నారు. వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉండటం, వారి ప్రవర్తన, మందుల సరఫరా, అవినీతి విషయాలకు సంబంధించి ప్రజల్లో సానుకూలత వ్యక్తమైందని కృష్ణబాబు వెల్లడించారు. పరిశుభ్రత విషయంలో ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యాధికారులకు ఆయన సూచించారు. గ్రామీణ ప్రజల అభిప్రాయాలను, సూచనలను పరిగణలోకి తీసుకోవడం ద్వారా గ్రామాలకు సుపరిపాలన అందించవచ్చని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ కమిషనర్ కృష్ణతేజ స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పంచాయతీరాజ్ కమిషనరేట్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ కెపాసిటీ బిల్డింగ్ మిషన్ నిన్న ఏర్పాటు చేసిన కార్యశాలలో ఆయన మాట్లాడుతూ గ్రామ సభల్లో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయడం ద్వారా ప్రజల అవసరాలు గుర్తించవచ్చని తెలిపారు. వికసిత్ పంచాయత్లో భాగంగా రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 3 మండలాలకు చెందిన 15 పంచాయతీలను ఎంపిక చేశామని కృష్ణతేజ వెల్లడించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి టోకెన్లు, టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయానికి క్యూలైన్లోకి ప్రవేశించాలని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ విజ్ఞప్తి చేసింది. ఇదే విషయాన్ని పలుమార్లు ప్రచార ప్రసార మాధ్యమాల ద్వారా భక్తులకు తెలియజేశామని ఒక ప్రకటనలో తెలిపింది. ఇటీవల కొందరు భక్తులు వారికి కేటాయించిన సమయం కంటే ముందే వచ్చి క్యూలైన్లోకి అనుమతించాలని టీటీడీ సిబ్బందితో వాగ్వాదానికి దిగుతున్నారని, సామాజిక మాధ్యమాల్లోనూ అసత్య ప్రచారం చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని టీటీడీ పేర్కొంది. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. పొగమంచు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వక్ఫ్ సవరణ బిల్లు 2024పై సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ రూపొందించిన నివేదికను రాజ్యసభ ఈరోజు ఆమోదించింది. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అదుపులో ఉందని, ప్రజలను భయాందోళనకు గురి చేయవద్దని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రానికి పెట్టుబడులతో వచ్చే సంస్థలకు మరింత వేగంగా అనుమతులు అందించేందుకు చర్యలు చేపట్టామని ప్రభుత్వం తెలిపింది. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ప్రజల సమస్యలను పరిష్కరిస్తామని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు భారత కోకిల సరోజినీ నాయుడు జయంతిని పురస్కరించుకుని ఈరోజు జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.